కబడ్డీ క్రీడలు ముగింపు సమావేశానికి ముఖ్య అతిథిగా కబడ్డీ భీష్మ పితామహుడు జగదీష్, తెలంగాణ రాష్ట్ర గిడ్డంగుల శాఖ మాజీ చైర్మన్ రజనీ సాయి చందు మరియు గోల్డ్ మెడలిస్ట్ క్రీడాకారుడు మహేందర్ రెడ్డి హాజరై బహుమతులను ప్రదానం జరిపించినారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కొర్రెముల గ్రామంలో ఎం రమేష్ గౌడ్ ఇంటర్నేషనల్ కబడ్డీ క్రీడాకారుడు ఇరవై ఎనిమిదవ మెమోరియల్ కబడ్డీ టోర్నమెంటు శ్రీ హనుమాన్ యూత్ క్లబ్ మరియు నవశక్తి క్రీడా మండల్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో Telangana state innovation women's kabaddi championship రెండు వేల ఇరవై నాలుగు ముగింపు కార్యక్రమానికి రమేష్ కుటుంబ సభ్యులు హాజరై రమేష్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించినారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటర్నేషనల్ క్రీడాకారుడు రమేష్ మెమోరియల్ టోర్నమెంట్స్ ప్రథమ బహుమతి నల్లగొండ క్రీడాకారులు గెలుపొందగా ట్రోఫీతో పాటు యాభై వేల రూపాయలు అందజేసినారు. రన్నరప్గా రంగారెడ్డి జిల్లా జట్టు ట్రోఫీతో పాటు ముప్పై వేల రూపాయలు నగదును, థర్డ్ ప్రైజు పదిహేను వేల రూపాయలు, ఫోర్త్ ప్రైజు పదిహేను వేల రూపాయలు నగదుగా బహుమతులు అందజేసినారు. మూడు రోజుల పాటు జరిగిన క్రీడలకు సహకరించిన గ్రామస్తులకు, పాలక మండలి సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపినారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులతో పాటు గ్రామ పంచాయతీ పాలక వర్గానికి, హనుమాన్ యూత్ సభ్యులకు మరియు జర్నలిస్టులకు శాలువతో సత్కరించి మొమెంటోలు అందజేసినారు. ఈ కార్యక్రమంలో కొర్రెముల మాజీ సర్పంచ్ ఓరుగంటి వెంకటేష్ గౌడ్, బీజేపీ నాయకులు కొత్త కాపు రవీందర్ రెడ్డి, ఎంపీటీసీ బొడ్డు వినోద నాగార్జున, బైరగని నాగరాజు, ఒగ్గు నరసింహ, కందుల రవి, మన్యం ముదిరాజు, స్వామి బాబు, కోల యాదగిరి, కబడ్డీ కోచ్ పూలకంటే తిరుమల రెడ్డి, పీటీలు, క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
టచ్ మార్క్ చేయకు. టచ్ మార్క్ చేయకు.
చైర్మన్ గారు విచ్చేస్తున్నారు. కావున ఈ యొక్క
మ్యాచ్ అనంతరం కొరంలో జెడ్పీహెచ్ఎస్ స్కూల్ రెడీగా ఉండాలి. మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంటుంది కాబట్టి.
Second call for one. Both the team.
Shri Ramesh Hanuman youth club నుండి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసినాము.
రమేష్ గౌడ్ మెమోరియల్ కబడ్డీ టోర్నమెంట్ గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఈ యొక్క టోర్నమెంట్ ను దిగ్విజయం చేస్తున్నటువంటి రమేష్ హనుమాన్ యూత్ క్లబ్ యొక్క ప్రతి ఒక్క క్రీడాకారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వారికి ఎప్పుడు ముందుంటూ తోడ్పాటును అందిస్తున్నటువంటి గ్రామ పెద్దలు, ముఖ్యంగా సర్పంచ్ గారు వెంకటేష్ వెంకటేశ్వర గారికి, అదేవిధంగా వారి యొక్క సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గత మూడు రోజులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి రాష్ట్రంలోని పది జిల్లాల కబడ్డీ క్రీడాకారులకు అందరికీ కూడా ప్రత్యేకంగా రమేష్ హనుమాన్ యూత్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క పిలుపు మేరకు ఈ రోజు అతిథులుగా విచ్చేసినటువంటి నవశక్తి కబడ్డీ క్లబ్ యొక్క సీనియర్ కబడ్డీ క్రీడాకారులందరికీ, అదేవిధంగా బీజేపీ నగర ఉపాధ్యక్షులైనటువంటి అయినటువంటి కొత్తకాపు రవీందర్ రెడ్డి అన్న గారికి, రజనీ మేడం గారికి, అదేవిధంగా గురువర్యులు కబడ్డీ భీష్మ పితామహుడు జగదీశ్వర్ యాదవ్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఈ యొక్క ఊరిపై మీ యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి మున్ముందు వీళ్ళందరూ కూడా మరిన్ని టోర్నమెంట్లు ఈ యొక్క గ్రామంలో నిర్వహించాలని, ఈ గ్రామంలో కబడ్డీకి ఉన్నటువంటి ఆదరణ, ఆప్యాయత, క్రేజ్ అనేది అందరికీ కూడా తెలుసు. ఎంతో మంది జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులను అందించినటువంటి ఘనత ఈ యొక్క కొర్రెముల గ్రామానికి ఉన్నది. కాబట్టి ఈ యొక్క గ్రామంలో మరికొంతమంది క్రీడాకారులు తయారు కావాలని చెప్పి ఈ యొక్క గ్రామ ప్రజలందరినీ కూడా వారికి సహకరించాలని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవంలో పాల్గొనాల్సిందిగా వేదిక పైనటువంటి అతిథులందరినీ కూడా కోరుతా ఉన్నాం. Thank you.
Hi, this is Eesha Rebba.
నేను మీ getup Srinu.
This is Shyamla.
This is Yashwant here.
Subscribe.
Subscribe.
Subscribe.